అంటే సర్జరీ, కీమో, రేడియేషన్ అని చాలా టైప్స్ ఆఫ్ ట్రీట్మెంట్స్ ఉంటాయి. అది వాళ్ళకి ఎదురైన క్యాన్సర్ బట్టి ఆ ట్రీట్మెంట్ ఒక్కొక్కరికి ఒక్కొక్క టైప్ ఆఫ్ ట్రీట్మెంట్ ఉంటుంది. సో ఇవన్నీ కూడా కొంచెం ఖర్చుతో కూడుకునే సర్జరీ ఇవన్నీ, కీమో కానీ, ఇప్పుడు కొత్తగా ఇమ్యూనోథెరపీ అని వచ్చింది. ఇమ్యూనోథెరపీ ఇప్పుడు స్టార్టింగ్ స్టేజ్లో ఉంది కాబట్టి అది కొంచెం కాస్ట్ హయ్యర్ సైడ్లో ఉంది. ఇంకా మనకి రీసెర్చ్ జరిగి ఇంకా ముందు ముందుకి ఇంకా ప్రొడక్షన్ పెరిగినప్పుడు దాని కాస్ట్ అనేది తగ్గుతూ వస్తుంది. ఇమ్యూనోథెరపీ అనేది ఇప్పుడు కొత్తగా ఒక లాస్ట్ 5 ఇయర్స్ నుండి వచ్చింది. అండ్ ఇమ్యూనోథెరపీ మ్యానుఫ్యాక్చరర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు పేటెంట్లో ఉన్నారు. వాళ్ళు ఇప్పుడు only single manufacturer throughout the world. So వాళ్ళు ఏ ప్రైస్ డిసైడ్ చేస్తే ఆ ప్రైస్కి మనం ఇక్కడ ఇవ్వడానికి ఉంటుంది. అన్ని ఇంపోర్టెడ్ డ్రగ్సే, మనకి బయట నుండి రావాల్సిందే. అవి యూఎస్లోనో వేరే కంట్రీస్లోనో ప్రొడక్షన్ ఉంది. సో అందుకని కాస్ట్ అది హయ్యర్ సైడ్లో ఉంటుంది. అండ్ ఆల్సో ఒకసారి ఆ పేటెంట్ వెళ్ళిపోతే నార్మల్ మ్యానుఫ్యాక్చరర్స్ ఎక్కువ మంది పెరుగుతారు కాబట్టి కాస్ట్ తగ్గే అవకాశం ఉంటుంది.